నైరుతి యజమాన స్థానం అనవచ్చా? ఈ మధ్యన ఇది చాలా ఎక్కువగా వాడకంలోకి వచ్చేసింది. కారణం ఏంటంటే నైరుతిలోనే యజమాని కూర్చోవాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్ బాగా రైజ్ అయింది. ఆ కాన్సెప్ట్ మూలంగా వచ్చింది. ఎట్లాగంటే కేవలం working area, staff cum boss అందరు కలిసి ఒక చోట కూర్చుందాం అనుకున్నప్పుడు వీళ్ళందరికీ సంబంధించి పై ఎత్తులో బాసు, సక్సెస్గా కిందకి ఇంకా అసిస్టెంట్లు కూర్చోవడం అనేది ఒక ప్రయారిటీ ఉంది. ఎవరి రూములు వాళ్ళకి కట్టేసేసి ఇచ్చినప్పుడు ఎట్లా పడితే అట్లా ఇచ్చేయచ్చు, తప్పులేదు. సెకండ్ థింగ్ ఏంటంటే అసలు నైరుతి స్టోరేజ్కి బాగా ఇంపార్టెన్స్, అది వాళ్ళు మర్చిపోయారు. స్టోరేజ్ పాయింట్ అనేది నైరుతిలో పెడితే ఆ తర్వాత యజమాని వెళ్తే బాగుంటుందని తీసుకెళ్తున్నారు, నైరుతిలో కూర్చోబెడుతున్నారు. డెసిషన్ మేకింగ్ కొంచెం అప్ అండ్ డౌన్స్ రావడం, పూర్వంలాగా ఇప్పుడు 50 ఏళ్ల ఫర్మ్ అండి, 100 ఏళ్ల ఫర్మ్ అండి అని లేకపోవడానికి కూడా కారణం అదే. షార్ట్ టైంలోనే ఫర్మ్స్ పీకేయడానికి కూడా కారణాలు ఇవే. నైరుతిలో కూర్చోవడం మూలంగానే. నైరుతిలో ఉండకూడదు. మెటీరియల్తో కూడుకున్నటువంటి వ్యాపార సంస్థ అయితే మెటీరియల్ నైరుతిలో ఉండాలి, దాని తర్వాత ఓనర్స్ ఉండాలి. తర్వాత ఒక ఇండస్ట్రీ లాంటిది అయితే కనుక ఇండస్ట్రీ అంతా దానికి సంబంధించిన మెటీరియల్స్, స్టాక్ పాయింట్లు అన్నీ కూడా దక్షిణం పడమరలలో నైరుతి నుంచి స్టార్ట్ చేసి అన్నీ కూడా వేసుకోవాలి బరువులు. ఆ తర్వాత ఓనర్స్ వాళ్ళ యొక్క అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి క్లర్క్స్, టైపిస్టులు, లేకపోతే అకౌంటెంట్లు, వీళ్ళందరికీ సంబంధించినటువంటి రూమ్లు ఏర్పడుతుంది. ఆ వర్కింగ్ స్టాఫ్, అడ్మినిస్ట్రేషన్లో వర్కింగ్ స్టాఫ్లో పై ఎత్తులో యజమాని కూర్చొని ఏ రూమ్లో తీసుకుందో ఆ రూమ్లోనే ఈ ఒక హాలు ఇండస్ట్రీ పెట్టాము, ఇండస్ట్రీ మెషినరీ కమ్ గోడౌన్స్ ఏమో దక్షిణం పడమరలో ఇచ్చేయాలి నైరుతి నుంచి స్టార్ట్ చేసి. ఆ తర్వాత వచ్చేటువంటి స్థానాల్లో అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ ఇవ్వాలి. ఆ అడ్మినిస్ట్రేషన్ బ్లాక్లో ఆ బ్లాకులోనే నైరుతిలో యజమాని, తర్వాత మిగతా వాళ్ళు రావడం చేసుకోవాలి. అంతేగాని ఆ కంపెనీలో నైరుతి మూలు కూర్చోవాలి అంటే నైరుతిలో ఉన్నటువంటి ఆయన బరువు ఎక్కువ ఉంటాడా, ఈ మిషనరీ బరువు ఎక్కువ ఉంటుందా, గోడౌన్లో సరుకు బరువు ఎక్కువ ఉంటుందా? బరువులు ముందేసుకుని వెనకాల కూర్చోకూడదు. ఆ రెండోది పప్పుల కొట్టు, లేకపోతే కిరాణా కొట్టు, లేకపోతే ఏదైనా ఫ్యాన్సీ స్టోర్స్ ఇట్లాంటివన్నీ ఉన్నాయండి. చాక్లెట్లు, బిళ్ళలకు సంబంధించిన షాపులు అన్నీ ఉత్తరం ఫేస్ కానీ తూర్పు ఫేస్ కానీ అయింది. యజమాని నైరుతిలో కూర్చోవాలని చెప్పి వెనకాల ఎక్కడో కూర్చుంటే ముందు గుమాస్తాలు సరుకేమి ఇస్తున్నారు ఏమన్నా షాప్ మీద అసలు హోల్డ్ ఉంటుందా యజమానికి? నైరుతి యజమాని స్థానం అనే మాట ఎప్పుడు తప్పే. అలా చూసుకుంటే పదవికి సంబంధించింది యజమాని స్థానం అంటే అది తూర్పు, తూర్పు ఇంద్రస్థానం. దిక్పాలకులు అనేది ఒకసారి చదవండి, మీరే తెలుస్తుంది.
ఆ దిక్పాలకుల్లో ఇంద్రుడు అనేవాడు పదవికి కదా, ప్రతివాడిని ఇంద్రుడు అని సంబోధిస్తూ ఉంటారు. ఉపమానం కూడా ఇంద్రుడితోనే చేస్తారు. ఎందుకంటే ఇంద్రుడు అనేవాడు పదవికి ఒక తార్కాణం, ఒక ఎగ్జాంపుల్ లాంటివాడు. పదవి అంటే ఇంద్రుడితో పోలిక చేయడం అనేది. ఆ పదవి అనేది ఆ ఇంద్రుడితో ఉంది. ఆ ఇంద్రుడు అనేవాడు తూర్పుగా ఆధిపత్యం ఉన్నాడు కాబట్టి తూర్పులో యజమాని కూర్చోవడం అనేది అసలు యాక్చువల్లీ 100% పర్ఫెక్ట్ నేచర్ అనమాట. రెండోది, వ్యాపార సంస్థల్లో పబ్లిక్ మన దగ్గరికి వెంటనే వస్తే, మన దగ్గర షాప్ దగ్గరికి వస్తే మనం వాళ్ళ దగ్గరలో కూర్చోబెట్టి మాట్లాడేటువంటి అవకాశం ఉన్నటువంటి స్థానం అనే దాని మీద ఒక అసలు ఫస్ట్ దృష్టి ఉండాలి. అది కాకుండా అనవసరమైనటువంటి ఆలోచనలతో ముందు ఉండాలి, వెనకాల ఉండాలి, ఇవన్నీ కూడా ఆలోచన చేయడం అనేది అంత కరెక్ట్ కాదు. నైరుతిని యజమాని స్థానం అని పిలవడం అనేది చాలా తప్పు మాట. నైరుతి స్టోరేజ్ పాయింట్కి సంబంధించిందని చెప్పేసి మనకి శాస్త్రంలో చెప్పబడింది. మీరు చూసుకోవచ్చు. కాలామృతం కానీ వాస్తు విద్య కానీ ఇట్లాంటివన్నీ చదువుతూ వస్తే నైరుతిలో ఏం పెట్టాలి అంటే కనుక నిల్వలు అన్నీ కూడా నైరుతిలో పెట్టుకోమన్నట్టుగా చెప్పుకున్నట్టుగా మనకు వస్తుంది. కాబట్టి దాన్ని గమనించుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం. నైరుతి మాత్రం యజమాని స్థానం కాదు. ఒకవేళ మీరు అట్లా పోలిక చేసి చూసుకోవాలంటే మాత్రం తూర్పు మాత్రమే యజమాని స్థానం. ఎందుకంటే దిక్పాలకుల్లో తూర్పు అనేవాడు తూర్పుకి ఇంద్రుడై ఉన్నాడు. అది గమనించండి. ఇంద్రుడు అనేది దేనికి గుర్తు? ఇంద్ర పదవి అనేది ఒక సింబల్ ఆఫ్ స్టేటస్, యజమానిగా అతనికే ఉంటుంది. ఆ రేజింగ్ కూడా ఆ ఇంద్రస్థానంలో కూర్చున్న వాడికి, ఇంద్రస్థానంలో కూర్చుని వ్యాపారం చేస్తున్న వాడికి ఉంటుంది. ఒక సిస్టమేటిక్ ఆలోచనలు, ఒక సిస్టమేటిక్ ప్రొసీజర్ని ఇంప్లిమెంట్ చేయడం, ఇవన్నీ కూడా అక్కడ కూర్చున్న వాళ్ళకి ఉంటాయి. ఇక వర్కర్స్ పై ఎత్తులో ఉన్నారు, కింద ఎత్తులో ఉన్నారు అనే మాట ఉండదు. ఎందుకంటే మరి నిల్వలు నైరుతిలో పెట్టు అన్నప్పుడు వర్కర్స్ ఎక్కడ చేస్తారు? అక్కడే చేస్తారు. పై ఎత్తులో వర్కర్స్ ఉండకూడదు అంటే ఎట్లా కుదురుతుంది? ఇండస్ట్రీలో బరువులు ఉన్నటువంటి మిషనరీ అంతా కూడా మరి దక్షిణ వైపు పడమర వైపు వేసుకోవాలి. ఎత్తుగా ఉంది, బరువుగా ఉండి ఇవన్నీ కూడా అవన్నీ దక్షిణ వైపు పడమర వైపు నైరుతి వైపు వేసినప్పుడు వర్కర్స్ అక్కడ పనిచేస్తారు. దాన్ని ఆశ్రయించుకున్నప్పుడు అక్కడ మనకంటే పై ఎత్తులో వర్కర్స్ వర్క్ చేస్తున్నారన్నో చాలా అపహాస్యకరమైన విషయం. కాబట్టి నైరుతి యజమాని స్థానాన్ని ప్రారంభం చేసిన తర్వాతే వ్యాపారాల్లో ఇవాళ రోజున లాంగ్ టైం కంటిన్యూటీ అనేది తగ్గిపోతూ వస్తుంది. మీరు గమనించుకోవచ్చు. ఇప్పుడు కూడా విజయవాడలో వన్ టౌన్లో పాతకాలం కొట్లు 60 ఏళ్ళు 70 ఏళ్ళు ఉన్నటువంటి షాపులు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా నేను చూసే ఆశ్చర్యపోతూ ఉంటాను. సీతారామ ఎలక్ట్రికల్స్ అని చెప్పి ఉంది, నా చిన్నప్పటి నుంచి చూస్తూ ఉండేవాడిని. ఆ షాప్లో ఆగ్నేయంలో కూర్చుని ఉంటారు, వెనకాలంతా బరువు పెట్టుంటారు. వ్యాపారంలో అప్పటి నుంచి ప్రతివాడికి వస్తాయి, అది చూసుకోకూడదు. ఇంకోటి కనిగిచర్ల వాళ్ళ హార్డ్వేర్ షాప్ అనుకుంటా, వాళ్ళు అంతే, చాలా లాంగ్ హిస్టరీ ఉంది వాళ్ళకి, చాలా పెద్ద హిస్టరీ ఉన్న షాపు. వాళ్ళు వాయువులోనే కూర్చుంటారు. తర్వాత వంశీకృష్ణ హార్డ్వేర్ వాళ్ళు వాయువులోనే కూర్చుంటారు. వాళ్ళది చాలా పెద్ద ఫర్ము, చాలా లాంగ్ టైం నుంచి నడుస్తున్న ఫర్ము.
అలాంటి షాపులన్నీ చూసిన మీదట విజయకృష్ణ డెకరేషన్స్ ఇవన్నీ చూశాక నైరుతిలోనే ఆ యజమాని కూర్చోవాలి, నైరుతిలో బరువు ఉండాలి, ఈ రెండింటిని వీటన్నింటినీ చూసుకుంటూ వెళ్తే ఇట్లా వీళ్ళందరూ వ్యాపారాలు చేసి వాళ్ళందరూ కూడా ఆగ్నేయంలో కూర్చుని వ్యాపారాలు చేసి, వాయువ్యంలో కూర్చుని వ్యాపారాలు చేసి స్థిరంగా చాలా కాలం వ్యాపారం చేసినటువంటి వీళ్ళందరూ చూశాక నైరుతి యజమాని స్థానం అనేది కొత్తగా వీళ్ళందరూ క్రియేట్ చేసి పెట్టుకొచ్చింది. Concept baseless. వ్యాపార స్థలంలో వ్యాపార ధర్మమే ప్రధానం. యజమాని కూర్చోవడానికి సరైన ప్రదేశాన్ని నిర్ధారించుకోవాలి అంతవరకే, అంతేగాని దాన్ని తీసుకెళ్ళిపోదు. అట్లా పెట్టి దానికి యజమాని స్థానం యజమాని స్థానం పిలవడం తప్పు కింద లెక్క. నైరుతి యజమాని స్థానం మాత్రం కాదు. అందరూ కూడా గమనించుకోవాలి. స్వస్తి.